వెల్లుల్లితోటి మీరు గనక ఇలా చేస్తే చాలు, మీరు ప్రేమించేవారు ఎక్కడ ఉన్నా సరే వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. vellulli అంత శక్తివంతమైనటువంటి పరిహారం అనమాట. మనకి ఇది వంటగదిలో మనం నిత్యావసర వస్తువుల్లో వాడుకుంటూనే ఉంటామండి. అంటే మసాలా కూరల్లో, చికెన్లో, మటన్లో, ఇట్లా నాన్ వెజ్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం అనమాట. ఇలా ఈ వెల్లుల్లితో కనుక మీరు ఈ పరిహారం ఏంటంటే మనకు రుచికి ఎంత ఘాటుగా ఉంటుందో అలాగే పరిహార పరంగా వాళ్ళు ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ మీ దగ్గరకు తీసుకొచ్చి పడేయటానికి ఈ vellulli అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. ఒకే ఒక్క vellulli రెబ్బ మీ దగ్గర ఉంటే చాలు. ఇలా ఈ vellulli రెబ్బను తీసేసుకొని మీరు దీన్ని పట్టువలు చేయాలన్నమాట. పైన ఉన్నటువంటి పీల్ తీసేసేయాలి. పీల్ తీసేసుకొని మనం దీన్ని రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అంటే మనకేంటంటే ప్రేమించిన వాళ్ళు కొన్నాళ్ళు మాట్లాడటము, మళ్ళీ నెంబర్స్ బ్లాక్లో పెట్టేసేసేయటము, దూరం పెట్టేసేసేయటము, అప్పటిదాకా ప్రేమగా ఉన్న వాళ్ళు కాస్త వాళ్ళ మనసు థర్డ్ పర్సన్ వల్ల మారిపోవచ్చు, లేకపోతే వాళ్ళకే మనసులో మార్పు అనేది రావచ్చు. ఇట్లా ఏంటంటే కొన్ని రకాల కారణాల వల్ల దూరం అయిపోతూ ఉంటారు. మనం ఎంత ప్రయత్నించినా కూడా కలవటానికి అసలు అవకాశం కూడా ఇవ్వరనమాట. ఎందుకంటే నంబర్స్ బ్లాక్లో పెట్టేసేసేయటం, మెసేజెస్ చూడకపోవటము, మనుషులు దగ్గరలో ఉండకపోవటము, ఇలాంటివి చేసేస్తూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి వారిని దారిలోకి తీసుకొచ్చుకోవాలి, అంత దూరంలో ఉన్న వాళ్ళని మన దగ్గరకు తీసుకొచ్చుకోవాలి అని అంటే ఈ పరిహారం అనేది బాగా పనిచేస్తుంది. ఇలా ఏంటంటే వెల్లుల్లితో పరిహారం అనేది మనకు శాస్త్రంలోనే చెప్పబడిందండి. ఇలా వెనకటి రోజుల్లో మనం గమనించుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య ఏదన్నా గొడవలు వచ్చినా విడాకులు తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా కలిసిన వాళ్ళు ఉన్నారనమాట. అలాగే ప్రేమించిన అమ్మాయి దూరం పెట్టినా, ప్రేమించిన అబ్బాయి దూరం పెట్టినా, నెంబర్ బ్లాక్లో పెట్టినా వాళ్ళంతటా వాళ్ళే బ్లాక్లో నుంచి నెంబర్ తీసేసి వారే ఫోన్ చేసి వారే స్వయంగా మీరు ఎలాగైతే వారి గురించి తపన పడుతున్నారో అలాగే వారు కూడా మీరే కావాలని వెతుక్కుంటూ రావటానికి ఈ vellulli అనేది ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం ఈ పరిహారం. ఎందుకంటే vellulli Durgadevi స్వరూపం అంటారు. శత్రువులను కూడా మిత్రులుగా చేసే శక్తి వెల్లుల్లికి ఉంది. అలాంటిది మనం ప్రాణంగా ప్రేమించినటువంటి వ్యక్తిని సొంతం చేయటం అంటే అది పెద్ద విషయం ఏమీ కాదు. మీరు చక్కగా మనం అంటే నియమ నిబంధనలతో చేసుకున్నప్పుడు ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుంది అనమాట. కాబట్టి ఒక్క vellulli రెబ్బను తీసుకొని మీరు ఈ పరిహారం అనేది చేసేసుకోండి. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
మీకేదన్నా సమస్యలుంటే అంటే వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణము, ప్రమోషను, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా మీకు ఏదన్నా సమస్యలు ఉంటే మీరు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రాజు గారు, గురువు గారి ఫోన్ నెంబర్ 8328334329. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే ఎలాంటి సమస్యకైనా పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా మీకు అందుతుంది. మేము కూడా వ్యక్తిగతంగా కొన్ని సమస్యల నుంచి గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా చేసి ఆ సమస్య నుంచి పరిష్కారం అనేది దొరికి బయటపడగలిగాము. కాబట్టి మీకు ఏదైనా సమస్యలు ఉంటే తప్పకుండా గురువు గారికి ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు సమస్యకు పరిష్కారం అనేది అందుతుంది.
దీనికి వచ్చేటప్పటికి vellulli రెమ్మ ఒకటి కావాలండి. vellulli రెబ్బ ఒకటి తీసేసుకోండి. పీల్ తీసేసేయాలి. ఇట్లా పీల్ తీసేసిన vellulli రెబ్బ తీసుకోవాలి. తర్వాత ఒక చిన్న పేపర్ తీసుకొని ఆ పేపర్ మీద వారి పేరు రాయాలి. అంటే మీరు ఎవరి కోసం అయితే చేస్తున్నారో వాళ్ళ పేరుని ఇక్కడ రాయాలన్నమాట. ఇలా ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత వచ్చేటప్పటికి ఒక మట్టి ప్రమిద తీసుకొని దీంట్లో 2 కర్పూరం బిళ్ళలు తీసుకోవాలన్నమాట. ఇలా కర్పూరం బిళ్ళలు ఏంటంటే మనకు కాల్చడానికి 2 కర్పూరం బిళ్ళలు అనేవి తీసుకోవాలి. తర్వాత అగ్గిపెట్ట, ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు వచ్చేటప్పటికి ఈ vellulli రెబ్బ ఇలా ఉంది కదండి, ఒక సూది తీసుకొని ఈ vellulli రెబ్బను ఏంటంటే ఇలాగా మధ్యలోకి ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి. లేదా మీరు చాకుతోనైనా సరే కట్ చేసుకోవచ్చు. అంటే మనకి పూర్తిగా విడబడిపోకుండా కొంచెం ఓపెన్ అవ్వాలన్నమాట. ఇట్లాగా ఓపెన్ అవ్వాలి. ఇలా కొంచెం ఓపెన్ అయితే చాలు. ఇలా ఓపెన్ చేసుకొని ఇందులో మనము వారి పేరు రాసుకున్నాం కదా, ఇదిగో చూడండి ఇక్కడ వారి పేరు రాసుకున్నాం కదా, ఈ పేపర్ని ఏంటంటే ఇట్లా ఫోల్డ్ చేసేయాలి. ఇలా మడత పెట్టేసేసి ఈ పేపర్ని ఇప్పుడు మనం ఇలా మధ్యలో ఒక హాఫ్కి ఇట్లా కట్ చేసాం కదా లోపల, ఇక్కడ ఇందులో వచ్చేటప్పటికి ఈ పేపర్ను పెట్టేసేసేయాలన్నమాట. మీకు మామూలుగా చాకుతో కట్ చేసుకోండి, అప్పుడు ఇంకా బాగుంటుంది అనమాట. మనకి సమానంగా ఈక్వల్గా కట్ అయిపోయింది.
ఇలా మీకు సూదికి కుదరకపోతే మామూలుగా ఇట్లా ఈ చాకు సహాయంతో ఇట్లా కట్ చేసుకోండి. ఇట్లా సమానంగా మనకు కొంచెం లోతుగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ పేపర్ పీస్ని అందులో పెట్టేసేసేయాలి. మనకు కొంచెం జస్ట్ అట్లా ఇట్లా పెట్టేసేస్తే సరిపోతుంది అనమాట. ఇట్లా పెట్టేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. మామూలుగా ఇట్లా మీరు మనసులో పట్టుకొని ఇట్లా చేతితో పట్టుకొని ఏంటంటే మనసులో సంకల్పం చెప్పుకోవాలి.
వారి పేరును తలుచుకొని మా ఇద్దరికి మధ్య ఉన్నటువంటి శత్రుత్వం పోవాలి, కోపం తగ్గాలి, మేము సొంతం అవ్వాలి, వాళ్ళు మాకు ఫోన్ చేయాలి, వాళ్ళు మా దగ్గరికి రావాలి, మాతో మాట్లాడాలి, గతంలో లాగా మేము కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి అని చెప్పేసి సంకల్పం చెప్పుకొని మీరేం చేస్తారంటే ఈ vellulli రెమ్మని ఇట్లా పట్టుకున్న తర్వాత దీన్ని కాల్చాలన్నమాట. ఇప్పుడు ఇది కాల్చటానికి వీలుగా మీరేం చేస్తారంటే ఒక సూదికి ఇట్లా గుచ్చుకోండి దీన్ని. అప్పుడు మనకు కాల్చటానికి సింపుల్గా ఉంటుంది అనమాట. ఇట్లా పేపరు vellulli రెమ్మలో ఏంటంటే ఇది ఇట్లా పేపర్ పెట్టేసాము, మనం ఏది వాళ్ళ పేరు రాసేసి సూది గుచ్చుకొని ఇప్పుడు ఏం చేస్తామంటే కర్పూరం సహాయంతో దాన్ని మనం వెలిగించుకోవాలన్నమాట.
ఇట్లా పెట్టేసిన తర్వాత దీన్ని కాల్చుకోవాలి. ఇట్లా అంటే మీకు వారికి మధ్య ఉన్నటువంటి ఆ శత్రుత్వం అంతా కూడా పోవాలి, వాళ్ళు మీకు ఫోన్ చేయాలి, మీకు సొంతం అవ్వాలి అని చెప్పేసి దీన్ని ఇట్లా మనం కాల్చుకోవాలన్నమాట. ఇట్లా కాల్చే పరిహారాలకి ఏంటంటే దోషం అనేది తొందరగా పోతుంది. ఇలా చేయటం వలన మీకు కానీ వారికి కానీ 1% కూడా నష్టం ఉండదు. ఎందుకంటే ఇది చేసేది మనం ప్రేమ కోసము, వాళ్ళు మన సొంతం అవ్వాలని చేస్తున్నాం కాబట్టి దీనివల్ల ఎటువంటి నష్టము ఇబ్బంది అనేది ఉండదు. చక్కగా ఇలా కాల్చేసేయండి. ఇలా కాల్చేసిన తర్వాత మీకేంటంటే బూడిద వస్తుంది కదా, ఆ బూడిదని తీసుకెళ్ళి మీరు పారే నీళ్ళల్లో కానీ లేదా గాలిలోకి ఊదేసేయటం కానీ చేయండి. ఇలా చేయటం వలన 100% వాళ్ళు మీకు అనుకూలంగా మారతారు, మీరు చెప్పినట్లుగా వింటారు. ఇది ఒక న్యాయమైన రిలేషన్స్ కోసం మాత్రమే చెయ్యాలి, ఎవరికి పడితే వాళ్ళకి చేయకూడదు, ఇది గుర్తుంచుకోండి. ఇట్లా మనం దీన్ని ఏంటంటే ఇట్లా నల్లగా కాల్చేసేసేయాలి. అంటే ఇట్లా మనకి ఇట్లా నల్లగా వచ్చేసి బూడిదలాగా అయిపోయిద్ది అనమాట. చక్కగా అలా కాల్చేసిన తర్వాత మనకు అంత బూడిద అయితే వస్తుందండి. ఆ బూడిదని తీసుకెళ్ళి పారే నీళ్ళల్లో కానీ లేకపోతే గాలిలోకి ఊదేయటం కానీ చేయండి. 100% వాళ్ళు మీకు సొంతం అవ్వటం, మీ దారికి రావటం ఖాయం అనమాట. చాలా మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది అనమాట. ఇది ఒక తంత్ర పరిహారం. ఇది దీనివల్ల ఇది మంచికే కానీ చెడుకు చేసేటటువంటి పరిహారం కాదు. కాబట్టి అమ్మాయి అయినా అబ్బాయి అయినా భార్య అయినా భర్త అయినా ఎవరి కోసమైనా మీరు చేసుకోవచ్చు. మంచి ఫలితం అనేది వచ్చి తీరుతుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా మంది చేసి కూడా రిజల్ట్ అనేది పొంది ఉన్నారు. ఎందుకంటే చాలా మందికి కూడా ఏంటంటే అక్క మేము చేస్తున్నాం కానీ మాకు రిజల్ట్ అనేది రావట్లేదు అక్క అని చెప్పేసి చాలా మంది కూడా అడుగుతున్నారు అనమాట. కానీ ఇప్పుడు ఇవాళ చేసి చెప్పినటువంటి పరిహారం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకు రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేదు, కానీ మీకు వచ్చే రిజల్ట్ అనేది ఉంటుంది చూసారా. మీకు ఎంత రిజల్ట్ రాని వాళ్ళకు కూడా ఈ పరిహారం చేసిన తర్వాత 100కు 1000% రిజల్ట్ అనేది వచ్చి తీరుతుంది అనమాట. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది మనకు పనిచేస్తుంది. మీకు సూది కాకపోతే ఇంకా కొంచెం ఏదన్నా చాకు లాంటిది అలా ఉంటుంది కదండి, దానికి గుచ్చేసైనా సరే మీరు చక్కగా ఏంటంటే దీన్ని కాల్చుకోవచ్చు అనమాట. మనకి ఇట్లాగ చూడండి నల్లగా మసిలాగా వచ్చేస్తుంది అనమాట. మొత్తం శుభ్రంగా కాలి బూడిదైపోతుంది. మీకు ఇంకా అంటే మధ్యలో కనుక ఆరిపోతే ఇంకో 2 కర్పూరం బిళ్ళలు వేసైనా సరే శుభ్రంగా కాల్చేసేసేయండి. కాల్చిన తర్వాత ఇంకా మీకు కావాలి అనుకుంటే దాని ద్వారా వచ్చేటటువంటి ఆ బూడిద ఉంటుంది కదా, దాన్ని మీరు మీ నుదుటిన కూడా కొంచెం పెట్టుకోవచ్చు. అలా పెట్టుకుని మిగిలింది పారవేసేసేయచ్చు. ఇలా చేయటం వలన ఏంటంటే మనకి ఇక్కడ ఏంటంటే ఆజ్ఞాచక్రం ఉంటుందన్నమాట. అలా మనకి ఇష్టమైన వారిని మన సొంతం చేయటానికి మనకి అంటే మన మనసులో ఎప్పుడూ కూడా వారే ఉంటారు కాబట్టి, నిజమైనటువంటి ప్రేమ కాబట్టి వాళ్ళని సొంతం చేయటానికి ఈ పరిహారం అనేది చాలా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. వెల్లుల్లికి ఇద్దరు వ్యక్తులను కలిపేటటువంటి శక్తి చాలా బాగా ఉందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ పరిహారం చేయటం వలన అబ్బాయి అయినా అమ్మాయి అయినా ప్రేమించిన వారు, కొంతమంది వన్ సైడ్ లవర్స్ ఉంటారు, అలాంటి వారికి కూడా ఇది యూజ్ అవుతుంది అనమాట. కొంతమంది ప్రేమించిన వాళ్ళను పెళ్లి చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళకు కూడా ఇది యూజ్ అవుతుంది అనమాట. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు అంగీకరించేలాగా అలా కూడా యూజ్ అవుతుంది. అలాగే కొంతమందికి వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది, వాళ్ళకు కూడా ఇది యూజ్ అవుతుంది
అనమాట. ఇది మీకే కాదండి, కొంతమంది అంటే అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు వాళ్ళు ఎవరన్నా మాట్లాడుకోకుండా ఉంటారు, లేదా ఫ్రెండ్స్ దూరమైన ఇట్లా ప్రేమించిన వాళ్ళ కాడి నుంచి స్నేహితుల వరకు, తోడబుట్టిన వాళ్ళ వరకు ఎవరు మాట్లాడకపోయినా సరే మీరు మాట్లాడేటటువంటి దాంట్లో న్యాయం అనేది ఉన్నప్పుడు మీ రిలేషన్లో 100కు 1000% అనేది రిజల్ట్ అనేది వచ్చి తీరుతుంది. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఇలా చేయటం వలన చేసేటటువంటి మీకు కానీ వారికి కానీ ఎటువంటి నష్టము లేదు. కాబట్టి తప్పనిసరిగా ఈ పరిహారం అనేది చేసేసుకొని మీ సమస్య నుంచి బయటపడతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అర్థమైంది కదా వెల్లుల్లితో ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.